మండల కేంద్రమైన ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో జూనియర్ల వేధింపులు, అవమానాలు, అగ్రవర్ణ ధోరణులను భరించలేకనే దీర్ఘకాలిక సెలవుపై వెళుతున్నట్టు డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ తెలిపారు. బుధవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు సంవత్సరాల అనుభవం ముందు ఇరవై రెండు సంవత్సరాల తన అనుభవం పనికి రాకుండా పోయిందని, ప్రభుత్వం ఇచ్చే వేతనానికి తగ్గ పని చేయాలని నేను సూచించడం తప్పైందని ఆవేదన వ్యక్తం చేశారు. మండల కేంద్రమైన ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో జూనియర్ల వేధింపులు, అవమానాలు, అగ్రవర్ణ ధోరణులను భరించలేకనే సెలవుపై వెళుతున్నట్టు డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ తెలిపారు. బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండు సంవత్సరాల అనుభవం ముందు నా ఇరవై రెండు సంవత్సరాల అనుభవం పనికి రాకుండా పోయిందని, ప్రభుత్వం ఇచ్చే వేతనానికి తగ్గ పని చేయాలని నేను సూచించడం తప్పైందని ఆవేదన వ్యక్తం చేశారు. చీటికి మాటికి తనపై అభియోగాలు మోపటం కేవలం దళితుణ్ణి అనే ఉద్దేశం మాత్రమేనని అర్థమవుతుందని, డాక్టర్ సింధూర సంవత్సర కాలంలో ఇప్పటి వరకు ఒక్క నైట్ డ్యూటీ చేసిన దాఖలాలు లేవని, డీడీఓ కూడా చేసే డ్యూటీలు అంతంత మాత్రంగానే ఉన్నాయని, తాను రాత్రింబవళ్లు కష్టపడుతున్నా డ్యూటీ చేస్తున్నా డీడీఓ దగ్గర నుంచి వేధింపులు తప్పటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే తాను దీర్ఘకాలిక సెలవుపై వెళుతున్నట్లు తెలిపారు.
ఆ డాక్టర్కి అడ్మినిస్ట్రేషన్ చేత కావటం లేదు. చేతగాక పారామెడికల్ సిబ్బంది చేత పనులు చేయించుకోలేక ఆ ఆ యొక్క కోపాన్ని, ద్వేషాన్ని అంతా నా మీద చూపిస్తాను. నా నేనంటే సీనియర్ డాక్టర్ని, నేను ఇక్కడ ఇచ్చే సలహాలు తీసుకోదు. ఆమె ఇష్ట ప్రకారం ఆమె డ్యూటీలు చేస్తుంది, ఆమె ఇష్ట ప్రకారం ఆమె వెళ్ళిపోద్ది. ఏ రోజు కూడా ఆమె డ్యూటీకి నైన్ టు ఫోర్ ఉండదు. కరెక్ట్గా ఉండకుండా పోనీ ఆమె ఏదో ఆమె బాధలలో ఆమె ఉంటే ఇతర సిబ్బంది కూడా అదే వ్యవహారంలో వ్యవహరిస్తూ ఉంటారు. కరెక్ట్గా డ్యూటీలు చేయండి అంటే వాళ్ళందరికీ ఇక్కడ కోపం. పేషెంట్లను వచ్చేవాళ్ళు మర్యాదగా రిసీవ్ చేసుకోండి, వాళ్ళకి కావాల్సిన వైద్య సేవలు అందించండి అని నేను ఎప్పుడు అందరికీ చెప్తూనే ఉంటాను. డాక్టర్కి చెప్తాను, నర్సుకి చెప్తాను, ఇతర అందరి సిబ్బందికి చెప్తాను. అది వాళ్ళకి నచ్చదు. అందుకని వాళ్ళు నా మీద కుట్ర పన్ని ద్వేషపూరితంగా ఈ వేధింపులు మేము భరాయించలేమంటూ పేపర్కి ఇచ్చి నన్ను నా మీద అవాస్పాలు చేసి నా క్యారెక్టర్ని పదే పదే పేపర్కి ఇచ్చి నన్ను అవాస్పాలు చేస్తున్నారు. ఈ విషయమై నేను పై అధికారులని, న్యాయ సలహాలని తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పై అధికారులను కానివ్వండి మిగిలిన అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ముఖ్యంగా జరిగేది ఏంట్రా అంటే పనులు ఎగ్గొట్టడం, డాక్టర్లు కానివ్వండి ఇతర సిబ్బంది కానీ. నేను అది ఎగ్గొట్టొద్దు, పని చేయండి అంటాను. ఊరికి చిన్న చిన్న కేసుల్ని ఆత్మకూరులకి నెల్లూరుకి రెఫర్ చేయొద్దు, ఇక్కడ ఉంచి ట్రీట్మెంట్ ఇద్దాము అంటాను నేను. అది నచ్చదు వాళ్ళకి. దానికని వాళ్ళకి పనులు చెయ్యలేక, పని చేయించలేక, పని చేయించడం చేత కాక, చేతిలో పవర్ ఉన్నా కూడా ఏమీ చెయ్యలేక హాస్పిటల్ నిధులు దుర్వినియోగం అవుతున్నాయి ఎన్నో ఎన్నోసార్లు చెప్పాను, అయినా కూడా పట్టించుకోవట్లేదు. పై అధికారులు పట్టించుకోవట్లేదు, ఇక్కడ డీడీఓ పట్టించుకోవడం లేదు. నేను చెప్పేది నిధులు దుర్వినియోగం అవుతున్నాయి, పనులు సక్రమంగా జరగట్లేదు అని ఎన్నోసార్లు చెప్పినా పట్టించుకోకుండా నా మీదనే బురద జల్లే ప్రయత్నం చేస్తూ నన్ను ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయించాలా, తరిమేయాలని ప్లాన్లు వేసుకొని నేను నేను వేధిస్తున్నానంటూ తప్పుడు సమాచారాన్ని పత్రికా విలేకరులకు ఇచ్చి నా మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను వేధిస్తున్నానంటూ ఇదంతా పచ్చి అబద్ధం. కావాలంటే అన్ని ఎంక్వైరీలు చేయండి. నేను ఎంత ఓపీని చూస్తున్నాను, నేను ఎంత ఐపీని చూస్తున్నాను, ఎంతమంది పేషెంట్ ఇక్కడ అడ్మిట్ చేస్తున్నాను, ఎంతమందికి ఎన్ని రకాల సేవలు అందిస్తున్నాను, మొత్తం డేటా కలెక్ట్ చేయండి. ఎవరు ఏ ఏ డాక్టర్ ఎన్ని కేసులు అడ్మిట్ చేశారు, ఎన్ని ఆపరేషన్లు చేశారు, డేటా తీసుకోండి.
మీరు ఎవరిని వేధించలేదా?
నేను ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా వేధించలేదు. పని చెయ్యమంటాను, పని చెయ్యండి అంటాను. అదే వాళ్ళు దాన్ని వక్రీకరించి నేను వేధిస్తున్నానని చెప్పి వేధింపులు మేము భరించలేమయ్యా అంటూ పేపర్కి ఇచ్చి నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి అందరూ అన్ని విధాలుగా ఆలోచించి పేద ప్రజలకు వైద్యం అందే విధంగా ఇక్కడ చర్యలు తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.